హాయ్ అండి, అందరికీ నమస్కారం. గీతా థాట్స్ అనే ఛానల్ ద్వారా మీకు డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్ని టచ్ చేస్తూ వస్తున్నాను. ఇంకా చాలా వీడియోస్ కూడా చేస్తాను. అయితే నేను చాలా అబ్జర్వ్ చేసిన సంఘటనలో సమాజంలో చాలా ఎక్కువగా కనిపిస్తున్న అంశాల్లో అక్రమ సంబంధం అనేది ఒకటి ఉంది. ఇవి చాలా ఎక్కువైపోతున్నాయి, ఇవి కామన్ అయిపోతుంది. అసలు ఈ అక్రమ సంబంధాల వల్ల ఏ విధమైన సమస్యలు వస్తున్నాయి, ఏ విధంగా ఉంటుంది, ఒక కుటుంబంపై దాని ప్రభావం ఏ విధంగా ఉంటుంది, ఇలా ఆకర్షితులు అవడం వల్ల చివరిగా వచ్చిన ఫలితం ఏంటి, అది పిల్లలపై ఏ విధంగా ప్రభావం చూపిస్తుంది, సమాజం పైన ఏ విధంగా ప్రభావం చూపిస్తుంది అని ఒక చిన్న కాన్సెప్ట్ తీసుకొని మీ ముందుకు వచ్చాను. ప్లీజ్ వాచ్ అండి, చివరి వరకు చూడండి. ఇప్పుడు మనం కథలోకి వెళ్దాం. ప్రమీల ఆఫీస్కి వెళ్ళే తన భర్తకి tiffin and lunch box prepare చేసే హడావిడిలో ఉంటుంది. సంతోష్ తొందరగా చేసావా అని అడుగుతూ ఉంటాడు. చేస్తున్నాగా, అవుతుంది, ఈలోగా మీరు టిఫిన్ చేసేయండి అని అంటుంది. వీళ్ళకి కావ్య, సృజన్ అనే ఇద్దరు పిల్లలు ఉంటారు. వాళ్ళ నాన్నమ్మ తాతయ్య దగ్గర ఆడుకుంటూ ఉంటారు. సంతోష్ పిల్లలిద్దరికీ పిలుస్తూ ఉంటాడు, టిఫిన్ చేద్దు రండి అని. మాకు ఆకలిగా లేదు నాన్న, తర్వాత చేస్తామని అంటారు. అప్పుడు సరే మీ ఇష్టం అని చెప్పి సంతోష్ టిఫిన్ చేసి లంచ్ బాక్స్ తీసుకుని ఆఫీస్కి వెళ్ళిపోతాడు. ప్రమీల గబగబా తన పనులు ముగించి అత్తగారికి పిల్లలకి టిఫిన్ పెట్టేసి మీరు మామయ్య చేసేయండి అని చెప్పి తను కూడా లంచ్ బాక్స్ తీసుకుని ఆఫీస్కి వెళ్ళిపోతుంది. ప్రమీల ఆఫీస్లో కిరణ్ అనే తన స్నేహితుడితో చాలా క్లోజ్గా ఉండేది. వాళ్ళిద్దరు కలిసి లంచ్ చేయడం, ఆఫీస్ అయ్యాక కబుర్లు చెప్పుకుంటూ తర్వాత ఇంటికి వెళ్ళడం లాంటివి రోజూ చేస్తూ ఉంటారు. ఇలాగ కొంతకాలం గడిచింది. అయితే ప్రమీల కిరణ్తో స్పెండ్ చేయడానికి ఎక్కువగా ప్రయత్నించేది. ఇంట్లో వాళ్ళకి సంతోష్కి ఏదో ఒకటి పెట్టేసి తొందరగా ఆఫీస్కి బయలుదేరేది. సంతోష్ అడిగేవాడు, నేను వెళ్ళాక కదా నువ్వు వెళ్ళేదానివి అని. ఎందుకు నాకంటే ముందే వెళ్ళిపోతున్నావని. ఆఫీసులో వర్క్ ఎక్కువగా ఉంది అందుకే వెళ్ళిపోతున్నా అని చెప్పేది. సంతోష్ వాళ్ళమ్మ సంతోష్తో ఈ మధ్య పిల్లల్ని సరిగ్గా పట్టించుకోవట్లేదు, సరిగ్గా వంట కూడా చేయట్లేదు, ప్రమీలలో ఏదో మార్పు వచ్చింది, ఎందుకో ఒకసారి మాట్లాడు అని అంటుంది. సరేలే అమ్మా, ఒక్కొక్కసారి ఆఫీసులో పని ఎక్కువగా ఉంటుంది, తను అదే బిజీగా ఉందేమో అని సర్ది చెప్పేసి ఆఫీస్కి వెళ్ళిపోతాడు తను. ఇలా ఎవరికి వాళ్ళు ఆఫీస్కి వెళ్ళాక కావ్యకి హెల్త్ బాగోదు. కావ్య వాళ్ళ నాన్నమ్మ ప్రమీలకి ఫస్ట్ ఫోన్ చేస్తుంది. ప్రమీల అడుగుతుంది ఏమైంది అని. ఇలా కావ్యకి చాలా బాగాలేదమ్మా, వామిటింగ్స్ అవుతున్నాయి అని చెప్తుంది. అయితే నేను రాలేను, నాకు కొంచెం బిజీగా ఉన్నాను, మీ అబ్బాయి కాల్ చేయండి అత్తయ్య అని చెప్పి ప్రమీల ఫోన్ పెట్టేస్తుంది. వెంటనే సంతోష్కి ఫోన్ చేసి కావ్యకి బాగాలేదు తొందరగా రమ్మని చెప్తుంది. ప్రమీలకు ఫోన్ చేయమ్మా అని అంటాడు. తనకి ముందే ఫోన్ చేశాను, రావటానికి అవ్వదు, నీకు చెప్పమంది, అందుకే నీకు ఫోన్ చేశాను అని అంటుంది. సంతోష్ కోపంతో ఇంటికి వెళ్ళి కావ్యని హాస్పిటల్కి తీసుకువెళ్తాడు. వాళ్ళు హాస్పిటల్కి వెళ్ళి వచ్చినప్పటికీ ప్రమీల ఇంకా ఇంటికి రాదు. కొంతసేపు అయ్యాక ప్రమీల ధీమాగా ఇంటికి వస్తుంది. సంతోష్ కోపంగా అడుగుతాడు, ఏంటి అంత బిజీ, పిల్లలకి బాగోలేదని చెప్పినా రావడానికి అవ్వదు అన్నావు? అవును అవ్వలేదు, అయినా పిల్లల బాధ్యత నాకే ఉందా, నీకేం లేదా? నాకు అవ్వకపోతే నువ్వు చూసుకోవాలని తెలీదా అని అంటుంది. సంతోష్ ఆశ్చర్యంగా ఏంటి ఇలా మాట్లాడుతున్నావు అని అడుగుతాడు. ఈ మధ్య సరిగ్గా ఇంట్లో ఉండట్లేదు, పిల్లల్ని సరిగ్గా చూసుకోవట్లేదు, అమ్మ వాళ్ళు ఇబ్బంది పడతా ఉన్నారు, అయినా ఎందుకు ఇలా చేస్తున్నావని సంతోష్ అడుగుతాడు. దానికి ప్రమీల కోపంగా, నేను నీలా ఉద్యోగం చేస్తున్నా, నేను నీలా సంపాదిస్తున్నా, అన్ని విషయాలు నీకు చెప్పాల్సిన అవసరం లేదు, నాకు తెలుసు ఏం చేయాలో, నాకు నచ్చింది నేను చేస్తానని కోపంగా డోర్ వేసి లోపలికి వెళ్ళిపోతుంది. సంతోష్కి ప్రమీల ప్రవర్తన కొత్తగా అనిపిస్తుంది. పెళ్ళైన ఇన్నేళ్లలో ఏ ఒక్క రోజు కూడా ఇలా ప్రవర్తించలేదు, ఏం జరిగింది, ఎందుకు ఇలా ఉంటుందా అని ఆలోచిస్తూ ఉంటాడు. సంతోష్ ప్రమీల ప్రవర్తన గల కారణాలు అన్వేషిస్తాడా? ఈ సమస్యకి సొల్యూషన్ ఏమైంది? ప్రమీల ఎందుకు ఈ విధంగా ప్రవర్తిస్తుంది? దీని వెనక ఏమైనా ఉందా? చివరికి ఏం జరుగుతుంది అనే విషయాలు నెక్స్ట్ వీడియోలో మీకు షేర్ చేస్తాను. ప్లీజ్ ఈ వీడియోని చివరి వరకు చూడండి. నెక్స్ట్ వచ్చే వీడియోని కూడా చూడండి. Please watch my channel, subscribe my channel. Thank you to all.